ఎస్,
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కూడా మహిళల గురించి మాట్లాడారు. అంటే స్త్రీ శక్తి గురించి మాట్లాడుతూ లోకేష్ గారు అయితే కాస్త ఎమోషన్ కూడా అయ్యారు. ఏంటది అంటే ఆ అంశం అంటే వాళ్ళలో దాగి ఉన్న బాధను వ్యక్తం చేశారా?
ఖచ్చితంగా వంశీ గారు. ఎందుకంటే ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మదరు ఆమె పొయ్యిలో పొయ్యితోటి కట్టెలతోటి వండి అని అంటే దాదాపు ఒక యాభై ఏళ్ల క్రితం సంఘటన వంశీ గారు. యాభై ఏళ్ల క్రితం నుంచి తన తల్లి పడ్డ అవస్థలను ఆయన దృష్టిలో పెట్టుకొని దీపం పథకం, ఈ మూడు సిలిండర్లు ఉచిత సిలిండర్లు అని అనేవి మా అమ్మ పడ్డ కష్టాలు నేను చూశాను, అందుకే నేను అలాంటి కష్టాలు ఎవరికి ఉండొద్దు అని అని చెప్పి ఉచిత సిలిండర్లు అని అనేది ఆయన వాళ్ళ మదర్ని తలుచుకొని, ఈ లోకంలో లేదు ఆమెను తలుచుకొని చాలా ఎమోషనల్ అయ్యారు వంశీ గారు. ఆ తర్వాత ఈవెన్ నారా లోకేష్ ముఖ్యంగా అసెంబ్లీలో ఆ రోజు భువనేశ్వరి గారికి జరిగిన అవమానాన్ని మళ్ళీ కూడా ప్రస్తావిస్తూ ఆ రోజు అందరూ కూడా అన్నారు తల్లికి అంత జరిగితే ఎవరు కూడా మాట్లాడలేదు మాట్లాడలేదనని. కానీ వాళ్ళు ఎక్కడ మాట్లాడడం కాదు వంశీ గారు, మాట్లాడకుండా ఖచ్చితంగా దానికి పూర్తిగా శాశ్వతంగా ఫుల్ స్టాప్ పెట్టే రకంగా వాళ్ళు ప్రతిదీ అంటే ఆ మాట్లాడిన వాళ్ళ మీద చర్యలు అవి పక్కన పెడితే అసలు ఇంక ఎవరికి కూడా అలా జరగకుండా అంటే వాళ్ళ ఇన్సిడెంట్ని మొత్తం సమాజం ఇన్సిడెంట్గా వాళ్ళు తీసుకొని దానికి ఒక పరిష్కారాన్ని వాళ్ళు చెప్తూ మహిళలకు సంబంధించి ముఖ్యంగా చీర కట్టుకున్నారా, గాజులు వేసుకున్నారా, ఇవన్నీ మన రోజువారీ మాటలు వంశీ గారు.
ఓకే. ఓకే.
ఇలాంటి మాటలు అనేవి మాట్లాడకుండా చట్టం తీసుకొస్తాం, మహిళలను అసభ్యంగా మాట్లాడకుండా చట్టం తీసుకొస్తాం. ఈ ఏ సందర్భంలో కూడా ఇదొక ఏమంటారు సామెతల ఇంకొకట ఇంకొకట ప్రతి దాంట్లో కూడా మహిళని తక్కువ చేసే విధంగా ఉన్న సామెతలను అన్నింటినీ కూడా మనం తీసేద్దామని అనేది చెబుతూ దీనికి సంబంధించి ఈవెన్ ఈ క్యారెక్టర్ అసాసినేషన్కి సంబంధించి అటు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మేము ఇద్దరం కూడా బాధితులమే, ఇద్దరు కుటుంబాలు కూడా బాధితులే కాబట్టి ఇలాంటివేవి జరగవు.
ఓకే. రైట్.
ఎందుకంటే స్త్రీ శక్తి అనే పేరే ఈరోజు స్త్రీ శక్తి పథకం కాబట్టి వంశీ గారు స్త్రీ.
ఎస్ ఎస్ అండి.
దాంతోపాటు ఇంకొక మాట అన్నారు, ఈ ఉచిత ప్రయాణం ఎందుకు దేనికోసం లాభం అని అందరూ కూడా అనుకుంటారు వంశీ గారు.
ఓకే అండి. ఓకే.
ఆ సందర్భంగా ఈవెన్ ఒక ఈవెన్ స్కూల్ విద్యార్థిని అయినా కానీ స్కూల్కి వెళ్ళాలంటే రెండు వేలు అవుతాయి.
రైట్ అండి. రైట్ రైట్
ఆ రెండు వేలు ఎస్ వంశీ గారు.
ఓకే అండి.
దాంతోపాటు వాళ్ళ మే ఏమన్నా వ్యాపారాలకు కానీ వాటికి వెళ్ళడానికి ఇది మరింత సులువు అవుతుంది అని అనేది చెప్పారు వంశీ గారు.
ఎస్ ఎస్ అండి. ఓకే అండి అజిత్ గారు. రైట్ అండి. రైట్ అండి.